నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం 9వ వార్డు కాకతీయ నగర్లో శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శ్రీ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణనాథుడికి ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఈరోజు మహా అన్న ప్రసాద కార్యక్రమాన్ని మధ్యాహ్నం చేపట్టారు. ఇల్లందు పట్టణ పరిసర ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇల్లందు పట్టణ పరిసర ప్రాంత ప్రజలు అన్నదాన కార్యక్రమాన్ని పాల్గొనడం సంతోషకరమని అన్నారు. కాకతీయ నగర్ శ్రీ గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు గడదాసు నాగేశ్వరరావు, మనోహర్, విశ్వనాథం, వెంకటేష్, విశాల్, వీరబాబు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
చావలి సూరిబాబు గారు 1000 పదాలు మరియు అన్నదాన కార్యక్రమానికి 1000 పదాలు మరియు 25 కేజీల బియ్యం సమర్పించారు. మా యూత్ ఐకాన్ ఆయనే, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా వంశీ లేని లోటు ఉందండి ఈ సంవత్సరం. అదేవిధంగా ప్రతి ఒక్క విషయం చెప్పుకోవాలి, ప్రతి సంవత్సరం మనం ఎన్నట్టుండి ఈ రోజు మనలో లేరు ప్రభాకర్ అన్న గారు, వారిని గుర్తు చేసుకోవాలి. వారి సేవలు ఈ కమిటీకి మర్చిపోలేని సేవలు. ప్రభాకర్ అన్న గారు, మీరు ఎక్కడున్నా మిమ్మల్ని మేము గుర్తు చేసుకుంటున్నాం. శ్రీకృష్ణ ప్రభాకర్ గారు మా కమిటీ మెంబర్, మీరు లేని లోటు మాకు చాలా గుర్తొస్తుందండి. జై బోలో గణేష్ మహారాజ్కి. సంఘ ప్రకాష్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని గణనాథుడు. Pay, Google Pay, all pay sir ఇక్కడ ఉన్నాయండి. మీరు ఫోన్ పే ద్వారా కూడా ఫోన్ పే చేయొచ్చు. పచ్చల బాలకృష్ణ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి 101 రూపాయలు సమర్పించారు. చావలి సూరిబాబు గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి 116 సమర్పించారు. సారీ 1016 సమర్పించారు.
ఈరోజు కాకతీయ నగర్ 9వ వార్డులో మహా అన్న ప్రసాదం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇల్లందులో ఉన్న అందరు ప్రజలు, అలాగే కాకతీయ నగర్ ఉన్న అందరు కుటుంబ సభ్యులందరూ వచ్చి ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున మా కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో, మా కమిటీ మెంబర్స్ అందరి ఆధ్వర్యంలో గత 6 సంవత్సరాలుగా దిగ్విజయంగా నవరాత్రి ఉత్సవాలు, గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాము. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా గత 6 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఇల్లందు ప్రజలు, కాకతీయ నగర్ ప్రజలు మరియు ఆటో నగర్ వాస్తవ్యులు అందరూ సహకరిస్తున్నారు. వారందరికీ మా కమిటీ మెంబర్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలండి. మీ సహకారం లేనిదే మేము ఇంత పెద్ద కార్యక్రమం చేయలేము. కాబట్టి మా కమిటీ మెంబర్స్ అందరి తరఫున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you.
ఈరోజు కాకతీయ నగర్లో గణపతి నవరాత్రుల సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయనుంది. పుర ప్రముఖులు మరియు బస్తీవాసులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ మా యొక్క శుభాభినందన. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మేము ఇట్లాగే చేసుకుందామని మా యొక్క అభిప్రాయం. మా కమిటీ మాత్రం అందరూ కలిసిమెలిసి మంచి అభిప్రాయంతో ఒకే తాటి మీద గత 6 సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా మేము కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. మాకు గణనాథుడు ఈ ముందు కూడా ఇట్లనే ఆయురాగ్రాలు ఇచ్చి ఐశ్వర్యం ఇచ్చి మమ్మల్ని వేడుకుంటాడని మేము ఆశిస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.